Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్కి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు చూడబోతున్నాం. ఈ రోజు అయితే మంచి లేటెస్ట్ పట్టు శారీస్ అయితే ఉన్నాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను మన వీడియోలో. ఈరోజు ఈ వీడియోలో ఈ శారీస్ కూడా చూపించబోతున్నాం. వీటితో పాటు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం గరుడ పట్టు శారీస్ చూస్తున్నామండి. సో ఈ శారీస్ మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. 899 రూపీస్ అండి. 2000 అబోవ్ ఉండే శారీస్ ఇవైతే 899 కే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి. ఇంతకు ముందు కూడా ఇలాంటి శారీస్ అయితే చాలా చేసాం మన వీడియోస్ లో. ఇప్పుడు ఇది కొత్త మోడల్ వచ్చిందనమాట గరుడ పట్టులోనే. సో వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. వీటితో పాటుగా మంచి ఆఫర్ లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు పెట్టిన వెంటనే రీచ్ అవ్వాలి అంటే బెల్ టచ్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం. షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. అక్కడ ఆల్రెడీ మేడం గారు వీడియో క్లియర్ గా చూపిస్తున్నారు. చిన్న గాంధీ బొమ్మ కూడా ఆ వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో చివరి షాప్, లాస్ట్ షాప్ అనేది మందండి. ఆ బోర్డు కూడా రాసి ఉంటుంది, బయట బోర్డు కూడా ఉందండి, చిన్న బోర్డు ఉంది. మళ్ళీ నా నంబర్ అన్ని ఉన్నాయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీ నెంబర్కి ఫోన్ చేయండి, మేము సంప్రదించడానికి రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ చాలా మంచి మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ వచ్చామండి. ఆషాఢ మాసంకి ధమాకా ఆఫర్స్ మీద వచ్చామండి.
ఓకే,
ఇప్పుడు మీకు చూపెట్టే శారీ గరుడ పట్టు అండి, చాలా హైలైట్ ఐటమ్ అండి.
ఓ బాగుంది.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది రిచ్ పళ్ళు అండి. ఈ పళ్ళు ఒక్కటే 1000 పైన ఉంటుందండి కనీసం, అంటే ఎంత ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇవన్నీ బుట్టీస్ వచ్చి స్కర్ట్ బార్డర్ అంటారు వీటిని. బార్డర్ చాలా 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 హైలైట్ అవుతుందండి. ఇవి కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు ఈ శారీ విషయం అంటే. శారీ మొత్తం ఇలా వచ్చి లిటిల్ బిట్ కచ్చింగ్ పాయింట్ ఇస్తాడమ్మా, ఒక అర మీటర్ అనుకోండి మహా అయితే.
ఓకే.
బట్ ఈ శారీలో ఏంటంటే విశేషం, ఏమి డ్యామేజెస్ లేవండి, 99% ఏవి రావండి.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ అమ్మేయటం అండి. బట్ ఇప్పుడు ఆషాఢ మాసం అని మనకు ఆఫర్స్ వచ్చినాయండి. సో మనం ఇప్పుడు మంచి హోల్సేల్గా అమ్మాలని కోరికతో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 899కి పెట్టాం madam.
ఓకే.
Yes madam, only 899.
899 rupees only. Okay.
వీటిలో నా దగ్గర ఒక 50 రంగులు వస్తాయి మేడం. సో ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఎవరికైనా కావాలంటే క్లియర్గా ఇండికేషన్ పెడతానండి. మళ్ళీ నాకు ఫోటో పెట్టండి. ఇప్పుడు సీజన్ టైం అండి, ఆషాఢ మాసంలో మాకు బాగా మంచి సీజన్ అండి.
ఓకే.
సో ఈ మళ్ళీ పెట్టాలంటే మాకు కుదరవండి. వీటిలో మీరు ఏమైనా గుర్తింపు పెట్టి నాకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో వాట్సాప్ మీద పెట్టండి.
ఓకే.
ముందు కలర్ చార్ట్ చాలా ఈజీగా చూపిస్తానండి. ఓకే, మీకు ఒక సింపుల్గా ఒక 30 కలర్స్ చూపిస్తానండి.
ఓకే.
మీకు ఏది కావాలని చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి.
ఓకే. వీటిలో 50 కలర్స్ వరకు వస్తాయంట. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి.
ఒక 30 కలర్స్ అండి.
ఇది కూడా చాలా బాగుందండి సారీ, చాలా డిఫరెంట్గా ఉంది.
టోటల్ కాంట్రాస్ట్ అండి,
కాంట్రాస్ట్ బార్డర్ పళ్ళు వస్తుంది కదా సార్?
ప్లస్ లైట్ వెయిట్. పళ్ళు చాలా రిచ్ పళ్ళు అండి.
ఓకే.
ఇప్పుడు ఇది కుండ డిజైన్ వచ్చింది చూస్తాం.
ఓకే. వైలెట్ కలర్, ఇది బ్లూ కలర్ అండి, లైట్ కలర్.
సూపర్ కలర్ అండి ఇది, చాలా హైలైట్ కలర్ అండి. చూడండి, ప్రతి వీడియోని స్లోగా చూస్తే మీకు కలర్స్ అన్నీ ఈజీగా అర్థమవుతుందండి.
ఓకే,
ఎందుకంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ప్రతిదీ, అది ఒక క్లారిటీ కోసం అండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా 899 రూపీస్ ఓన్లీ. షాప్ని అయితే చక్కగా విజిట్ చేయండి. పెట్టిన త్వరగా అయిపోతూ ఉంటాయి శారీస్ అయితే. వీటిలో ఓకే,
స్టాక్ అనేది అస్సలు ఉండట్లేదు మేడం. చాలా highlight sale. Orange colour,
orange and బాగుంది.
light and dark chart చూడండి ఎంత బాగుందో.
బాగుంది ఇది కూడా. నెమలి పెంచం shade.
Fancy shade.
Okay,
colours అనేది చాలా ఇచ్చారండి, చాలా అంటే చాలా.
స్కై బ్లూ అండి, బాగుంది ఇది కూడా. ఓకే.
సో ఓవరాల్గా ఒకసారి శాంపుల్గా ఇవి కలర్స్ చూపిస్తామండి. యాక్చువల్గా నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి, ప్రత్యేకంగా ఇవే పట్టుకోమాకండి, కొట్లో చాలా స్టాక్ ఉందండి. సో ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 899 మేడం.
ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కొత్తగా క్యాడ్బరీ పట్టు అని వచ్చింది మేడం, మంచి లేటెస్ట్ ఐటమ్ అండి, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే, క్యాడ్బరీ పట్టు. ఓకే,
ఇది పళ్ళు వస్తుంది మేడం, అసలు చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ ఏంటంటే షేడెడ్ వస్తుంది మొత్తం,
షిబోరి డిజైన్లో ఉంది.
షిబోరి డిజైన్ లాగా షేడెడ్ వస్తుంది. మీకు ఫంక్షన్ వేర్ బాగా బాగుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ వచ్చి.
అవును, లైట్ వెయిట్.
బ్లౌజ్ చాలా బాగుందమ్మా, జకార్డ్ బ్లౌజ్.
అవును.
ఇవన్నీ మనం 850, 900 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఈ మనీ కూడా ఈ మంచి ఛాన్స్ ఎట్లా ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 595 మేడం.
ఓకే, ఎంత సార్?
ఇలా ఫోటో వస్తుంది మేడం.
595 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. 595 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ చూస్తున్నాం.
6 colours madam.
Okay, total 6 colours, 595.
595.
Next collection ఏంటి సార్?
ఇది ప్యూర్ మలై కాటన్ అండి. ఇవన్నీ ఏకచీర కాదండి, జాయింట్ శారీ అండి. అయితే జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చండి.
ఓకే.
బట్ యాక్చువల్ రేట్ వచ్చి ఇవన్నీ 350 నుంచి 450 వరకు ఉన్నాయండి ఇవన్నీ. బట్ ఇప్పుడు ఏంటంటే జాయింట్ వల్ల మనం ఇవన్నీ హోల్సేల్గా ధరకి ఇస్తున్నాం మేడం. ఇక మేడం ఈ జాయింట్ అనేది ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఈ జాయింట్ పళ్ళుకి రావచ్చు, లేకపోతే లోపల ఎక్కడైనా రావచ్చు అండి.
ఇక్కడ వచ్చింది. ఓకే.
ఓపెన్ మాత్రం ఏ శారీనా ఓపెన్ చేయమండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు ఒక డెమో కోసం చూపిస్తున్నాను. డ్యామేజ్ ఈ జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చు.
ఓకే. ఎంత సార్ ఇవి?
బట్ రేట్ అనేది ఏ శారీ 1000కి 6 అండి ఇవి టోటల్గా.
1000కి 6 శారీస్.
సింగిల్ మాత్రం 185 పడిద్దండి.
ఓకే.
ఇలా 6 శారీస్ తీసుకునే వాళ్ళకి 1000కి 6 అంటే అమ్ముకునే వాళ్ళు ఎక్కువ ఇస్తాను అనమాట.
ఓకే, 1000కి 6 శారీస్ అండి, మలై కాటన్ శారీస్. సింగిల్ కావాలంటే 185 రూపీస్. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
చాలా మంది మలై కాటన్ అనేది చాలా మా క్లయింట్స్ అడుగుతున్నారండి, దానికోసం ఈ మళ్ళీ తెప్పించాం అనమాట.
ఓకే, వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. కలర్స్ అన్ని డార్క్ చార్ట్ వచ్చిందండి.
ఇవన్నమాట మొత్తం. ఏ సైజ్ తీసుకోండి మేడం, 185, 6 శారీస్కి 1000కి 6 మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా డిజైనర్ ఫ్యాన్సీ పట్టు మేడం. ఇవన్నీ అంటే ఇవి మనకి లాట్ వచ్చింది మేడం, మనకి మంచి ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే.
ఇవన్నీ వీటిలో డిజైన్స్ అని చాలా వస్తాయి. ఇది పళ్ళు మేడం.
ఓకే.
ఇవి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం, చిన్న బుట్టీస్ వస్తాయి. ఇవన్నీ మేడం 750 నుంచి 1050 వరకు ఐటమ్స్ ఉన్నాయండి. బట్ ఇప్పుడు మన సింగిల్ రూఫ్గా ఏ సైజ్ తీసుకోండి 450 అండి.
ఓకే.
ఒకవేళ 5 శారీస్ 10 శారీస్ ఇలా తీసుకున్న వాళ్ళకి 399కి ఇస్తాం మేడం.
ఓకే, 399 రూపీస్ అండి. 5 or 10 తీసుకున్న వాళ్ళకి. సింగిల్ అయితే 450.
డిజైన్స్ అనేది 450 మేడం.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
అయితే మేడం ఈ స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ అండి, నేను ముందే చెప్తున్నాను.
ఓకే.
ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి స్టాక్ దక్కిద్దండి, ఎందుకంటే స్టాక్ మన దగ్గర అస్సలు లేవు.
ఓకే.
ఎలా వస్తున్నాయి అలా హాట్ కేక్ వెళ్ళిపోతున్నాయి మేడం. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఒక ప్రజెంట్ స్టాక్ ఒక 100 పీసెస్ వరకు ఉంటాయండి.
ఓకే.
అయితే ఇవన్నీ స్మాల్ మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. ఇదిగో ఇది సిల్వర్ అండి.
ఓకే, మనం ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్ వస్తుంది.
ఇవన్నీ మీకు చెప్తాను కదా, దీనిలో 750 చీర రావచ్చు, 850 చీర రావచ్చు, ఏ చీర రావచ్చు. బట్ అన్ని రేట్ అంటే ఇవన్నీ ఇది గోల్డ్ అండి.
ఓకే.
డిజైన్స్ అని మాత్రం చాలా ఇస్తానండి.
ఓకే, వీటిలో చాలా కలెక్షన్ ఉందండి. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాకే, త్వరగా అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఏదైనా 450,
450, 5 సైజ్ వాళ్ళకి 390. ఒక శాంపుల్గా ఇవి వేస్తాను, స్టాక్ ఇంకా ఉంటాయండి.
399. ఓకే. డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇది టిష్యూ పట్టు వస్తుంది.
బ్లాక్ కూడా వచ్చిందండి,
Okay, black and green colour combination.
White కూడా వచ్చిందండి, చాలా బాగుందండి, ఎక్సలెంట్గా వచ్చింది.
ఇది రేర్ కలర్ అని చెప్పొచ్చు. ఓకే.
సో ఇవి ఇప్పుడు లిమిటెడ్గా చూపిస్తాను, షాప్లో వస్తే చాలా వస్తాయి madam.
Okay.
5 saris 399, single sari మాత్రం 450 అండి.
ఓకే.
ఇవి కూడా డిజైనర్ శారీస్ అండి, party wear saris actually.
Okay.
But మనం డైలీ వేర్ అయినా వాడుకోవచ్చు, అలా ఇబ్బంది ఏం లేదండి. రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
క్లాత్ అనేది కొత్తగా వచ్చిందండి ఇప్పుడు, ఫ్యాన్సీ షిఫాన్.
ఇది పళ్ళు. ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనకి 500 ఇలా అమ్మిందండి ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనకి ఇవన్నీ అంటే డైలీ వేర్కి చాలా ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి madam, only 299 madam.
299 only.
Yes madam. వీటిలో ఇలా కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ ఇవి. ఓకే.
ఇలా వీటిలో రకరకాల డిజైన్స్ కూడా వస్తాయి.
299 కదా సార్?
Yes madam.
Okay.
చూడండి ఇంకా డిజైన్స్ వస్తాయి వీటిలో,
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి.
కొద్దిగా ఇంచుమించు దగ్గర దగ్గర డిజైన్స్.
ఇది ఒక డిజైన్ చూసాం కదా, దీనిలోనే ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఓకే,
స్పెషాలిటీ అంటే కాంట్రాస్ట్ బార్డర్ అండి, దాని లుకింగ్ ఇస్తుంది డిజైన్స్ కి.
అవును. కింద వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్తో కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ లుక్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్. నెక్స్ట్ వీటిలోనే కలర్స్ చూస్తున్నాం. ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ ఏం వస్తుంది సార్ ఇది?
Fancy chiffon madam, Rimjhim chiffon అంటారు యాక్చువల్గా.
Fancy chiffon. ఓకే,
అంటే ఇది గ్లిటరింగ్ లాగా ఉంటుంది క్వాలిటీ, సెల్ఫ్ డిజైన్.
అవునవును.
సో అది లుకింగ్ ఇస్తుంది మేడం. ఇది వచ్చి ఇంకో డిజైన్ వస్తుందండి, థర్డ్ డిజైన్.
ఓకే,
ఇది కూడా ఒకసారి చూపిస్తాను, దగ్గర దగ్గరలో ఉంటాయి ఇవన్నీ.
ఓన్లీ 299 అండి, చాలా రీజనబుల్ కాస్ట్. త్వరగా అయిపోతాయి శారీస్ అయితే.
ఇప్పుడు చూడండి కలర్స్ అంటే మీకు డిజైన్
విజిట్ చేయండి షాప్ను అయితే వీలైనంత త్వరగా. 1 or 2 డేస్లోనే, 2 డేస్ కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఇది కూడా బాగుంది, pink and bottle green, black and red, maroon.
చూసిన కలర్స్ అన్ని చాలా ఉన్నాయండి. ఇది లాస్ట్ లైట్ చార్ట్.
ఓకే, వీటిలో ఇప్పటి వరకు 3 కలర్స్ 3 డిజైన్స్ చూసాం కదా, ఇప్పుడు ఇంకొక డిజైన్. ఓకే, డిఫరెంట్ డిజైన్స్ అండి.
రీసేల్కి మాత్రం సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 299 మేడం.
ఓకే
Sarees madam, మంచి ఫాయిల్ ప్రింట్ లో ఇప్పుడు ఈ ఐటమ్ అనేది బాగా నడుస్తుంది మేడం.
okay,
వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
బ్లాక్ మీద.
ఇప్పుడు శాంపుల్ మీకు ఒక బ్లాకే చూపిస్తాను, బట్ డిజైన్స్ అనేది అన్ని మారుతాయి మేడం వీటిలో.
ఓకే, చాలా బాగుందండి బ్లాక్.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అంటే డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ మేడం. ఇట్లా ఇంకా రకరకాల డిజైన్స్ మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది సెకండ్ మోడల్ మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి శారీస్?
ఇవి ఏమైనా తీసుకో మేడం, 1000కి 3 మేడం.
1000కి 3. ఓకే.
చాలా సూపర్ కలెక్షన్ అండి ఇవన్నీ. వీటిలో రకరకాల డిజైన్స్ క్వాలిటీస్ కూడా వస్తాయి మేడం.
ఓకే,
ఇప్పుడు ఇంకోటి ఈ డిజైన్ వచ్చింది మేడం.
ఇవి కూడా అంతే 1000కి 3.
ఎస్ మేడం, ఇది ఫ్యాన్సీ షిబోరి ప్రింట్.
బాగుంది సార్ ఇది కూడా శారీ చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, షిబోరి వచ్చింది.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మన డిజైనర్ బ్లౌజ్. సో ఇవి కూడా సేమ్ అదే 1000కి 3 మేడం.
ఓకే,
వీటిలో ఇవి కలర్స్ మేడం.
వీటిలో కలర్స్ ఇవి.
Yes madam.
Okay, సింగిల్ శారీ అయినా ఇస్తారా సార్?
సింగిల్ శారీ ఉంది మేడం, 3 శారీస్ మినిమం ఉండాల్సిందే.
ఓకే.
షిప్పింగ్ కూడా మినిమం 500 700 బిల్లింగ్ అంటే చేస్తాం. సింగిల్ మాత్రం చేయలేకపోతున్నాం మేడం, ఎందుకంటే ఇప్పుడు మనం చాలా బిజీగా ఉంటున్నాం మేడం.
ఓకే.
సో సింగిల్ శారీ మాత్రం షిప్పింగ్ చేయడం ఆపేస్తాం మేడం.
ఇది ఒక కలరు గ్రీన్.
సో ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి, కేవలం 1000కి 3 మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది మంచి సూపర్ ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు అండి.
ఓకే.
ఈ శారీస్ అనేది లాస్ట్ వీడియోలో మనం 850కి అమ్మామండి.
850కి. ఓకే.
అవి ఒక నెల క్రితం మాట అండి. బట్ ఇప్పుడు ఆషాఢ మాసంకి సూపర్ జాక్పాట్ ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి madam, only 499 madam.
499 rupees only.
Yes madam, super jackpot offer అండి.
బాగుంది. మొత్తం అంతా జరీ వీవింగ్ వచ్చిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది.
సిల్వర్ వీవింగ్ మొత్తం.
సిల్వర్ వీవింగ్, ఇలా బార్డర్ ఉంటుంది. ఓకే.
ఇవి వచ్చి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ వస్తాయా సార్?
కలర్స్ వస్తాయి మేడం. సో చూపిస్తాను మేడం. ఇది సెకండ్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చి third colour madam.
Okay.
Fifth colour madam. Sixth. దీనిలో ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం, అది కూడా చూపిస్తాను. ఇది సెకండ్ డిజైన్ మేడం,
ఓకే. దీనిలో ఇంకొక డిజైన్ అండి ఇది. వీటిలో colours.
grey common.
Okay.
So ఏ సైజ్ తీసుకోండి madam, only 499 madam.
Next collection ఏంటి సార్?
ఇది ఇవన్నీ super designer collection madam, designer saris అండి.
Okay.
కింద బార్డర్ వర్క్ వస్తుందండి.
డిజైన్ చాలా బాగుంది. ఓకే. బార్డర్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది సీక్వెన్స్తో.
ఎస్ మేడం.
ఓకే.
ఈ శారీకి ఏమో డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇవన్నీ ఏంటంటే 550 నుంచి 650 ఇలా అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు ఇది కూడా మనం హోల్సేల్ బెల్ట్గా ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, only 499 madam.
499 only.
Yes madam, హోల్సేల్గా ఇస్తామండి 499 అనేది.
Okay.
ఇది సెకండ్ కలర్ అండి.
ఓకే.
ఇది థర్డ్ కలర్ అండి, వైన్ కలర్.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. 499 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ చూస్తున్నాం. ఇది ఒక కలర్.
సో టోటల్ 6 కలర్స్ వచ్చినాయి చూడండి.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 499.